ధారాళమైన దీవెనల చేత నింపి నీ కృపలో నడిపించండి, నడిపించండి, నడిపించండి స్వామి. కృపతో ప్రతి వారిని జ్ఞాపకం చేసుకొని అయ్యా నీ బలముతో నింపండి, నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మీ వాక్యంతో మాట్లాడండి, సహాయమే చేయండి. మాట్లాడుతున్న బిడ్డ నాలుకను అయ్యా మీ ఆత్మతో నింపండి, సహాయం చేసి పరిశుద్ధపరచి చక్కని ఆరోగ్యం అనుగ్రహించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా అందరితో మీరు మాట్లాడండి, ప్రత్యేకంగా ఈ కుటుంబంతో కూడా మీరు మాట్లాడి సహాయం చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. హల్లెలూయా. చెప్దామా హల్లెలూయా? చెప్దామా హల్లెలూయా? హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ చిన్న ప్రార్థన పరిచర్యకు కూడికకు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మా నాన్నగారు చనిపోయిన దినం ఈరోజు. నేను ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టి మా పిల్లలతో మా నాన్న ఏం చేసాడో మా నాన్న గురించి మీకు చెప్తాను రండి అని వాళ్ళని కూర్చోబెట్టి కొన్ని సంగతులు చెప్పా. ఒకసారి మా అన్నకి పాలు లేకపోతే, అంటే మా ఇద్దరికి పాలు లేవు, మా అన్న డబ్బా పాలు తాగాడు, నేను బర్రె పాలు తాగానంట. అమ్మ పాలు తాగిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఒకసారి పాలు లేకపోతే డబ్బులు ఆ రోజుల్లో ఉండేవి కాదు. అక్కడ మిషన్ ఒకటి ఉంటుంది, మీ అందరు తోటశాంచి అంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి మా అన్నయ్య ఏడుస్తూ ఉన్నాడంట. మా నాన్న సైకిల్ ఎవరిదో తీసుకొని, అప్పుడు రోడ్డు భయంకరంగా ఉంటుంది కదా, అల్లూరికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చేటప్పటికి ఈ మా అన్న ఏడుస్తూ ఉన్నాడు ఆకలికి. చిన్నప్పుడు ఆకలి ఎక్కువ వేస్తూ ఉంటుంది, వాళ్ళకి తినడం నిద్రపోవడం తప్ప వేరే పని ఉండదు. అది చెప్పాను అనమాట, మా నాన్న ఎంత కష్టపడ్డాడు, మీకేం బాధ లేదు, మా నాన్న చనిపోయాడు నాకు బాధ ఉంటుంది, మీ నాన్న చచ్చిపోతే మీకు కూడా బాధ ఉంటుంది అంటే, మా జాను వచ్చి అంటాడు, నాన్న నువ్వు చచ్చిపోబాకు నాన్న అన్నాడు. అంటే they love the father అనమాట. నేను తండ్రి గురించి చూస్తూ వచ్చాను డిక్షనరీలో, who is the father అని. తండ్రి అంటే ఏముందంటే the male parent అంటే, మేల్ పేరెంట్ అంటే పేరెంట్ అంటే పేరెంట్స్ అంటే ఏమంటారు తెలుగులో? తల్లిదండ్రుల్లో మేల్ పేరెంట్ అంటే మగ వ్యక్తి అని కొన్ని ఉన్నాయి తండ్రి గురించి. కానీ థియాలజీలో బైబిల్లో ఉందంటే ఫాదర్ అంటే ఎవరంటే who feeds the children, ఎవరైతే వాళ్ళ పిల్లలకి ఫుడ్ పెడతాడో, అన్నం పెడతాడో వాళ్ళు తండ్రి.
ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు బిడ్డలకి అన్నం పెట్టట్లేదని తర్వాత సంగతి. అసలు నిజమైన తండ్రి ఏం చేస్తాడంటే వాళ్ళ పిల్లలకి అన్నం పెడతాడు, భోజనం పెడతాడు. అరచు పిల్ల కాకులకు దేవుడు ఆహారం ఇచ్చేవాడు. కాకులు కూడా చూడండి, వాటి పిల్ల కాకులకి నోట్లో ఎడబెడతాయి అన్నం, నోట్లో తీసుకొచ్చి పెడతాయి. కాబట్టి who is the father అంటే who feeds their children. ఎవరైతే వాళ్ళ పిల్లలకి ఫుడ్ పెడతాడో వాళ్ళు తండ్రి. సరే, నేను ఈ లోక సంబంధమైన తండ్రి మనల్ని విడిచిపెట్టి వెళ్ళడం సహజమే. ప్రతి ఒక్కరికి తండ్రి అంటే ఇష్టం ఉంటుంది. బహుశా కొంతమందికి నానంటే ఇష్టం ఉండకపోవచ్చు, నానంటే ఇష్టం ఉండకపోవచ్చు. ఆ మధ్య ఒక కుక్క గురించి వాడు చెప్తా ఉన్నాడు, జోక్ లాగా అనమాట. మీ నాన్న ఎడకపోయాడంటే వాడు మీలాగే పనికి మాలినోడు, మమ్మల్ని కనేసిపోయినాడే, ఇంక మళ్ళా మొహం కూడా చూపించలేదని. అంటే కుక్కలు కంటాయి మళ్ళీ రావు, పశువులు కూడా అంతే కదా, కంటాయి ఇంకా నాన్న వస్తాడా, రారు. కొన్ని రోజుల తర్వాత ఇవి అట్లా వెళ్ళిపోతాయి. కానీ మనిషి అలా కాదు, మనిషి అలా కాదు. మనిషి ఎలా చేస్తాడంటే తండ్రి తన బిడ్డ కోసం వాడికి పెళ్ళైనా కూడా కష్టపడతానే ఉంటాడు. వాడికి పెళ్ళయి వాడి పిల్లలకు పిల్లలు పుట్టి ఆ పిల్లలకు పెళ్ళి అయిపోయినా కూడా తండ్రి తన బిడ్డ కోసం ఎంతైనా కష్టపడతాడు. కాబట్టి తండ్రి గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ తండ్రి హీరోనే, వాళ్ళ తండ్రి వాళ్ళకి హీరో. మా నాన్న ఫోటో నేను కోటేసి తీసిన తర్వాత నన్ను కొంతమంది అడిగారు, మీ నాన్న ఎక్కడ ప్రొఫెసర్గా పనిచేశాడు, ఏం చదువుకున్నాడని. మా నాన్న ఏం చదువుకోలేదు, కాకపోతే ఫోటోలో ఎట్టుంటాడు అని నేను తీపించుకున్నా. అక్కడ ఎవరో నాకు మెసేజ్ పెట్టారు, అంతా మీ నాన్న నీలాగే ఉన్నాడని. ఈ ఫోటో చూస్తే మా నాన్న మా అన్నలాగా ఉన్నాడు, అంటే మా ఇద్దరం ఒకటేగా ఉంటాం. సరే, మొత్తానికి ఈ చరిత్ర అంతా ఎందుకంటే తండ్రి గురించి ఎంత చెప్పినా తక్కువే. మా నాన్న ఆయన బ్రతుకున్నప్పుడు మమ్మల్ని ఎంతగానో ప్రేమించడమే కాదు, మాకు బుద్ధి చెప్పడం కానీ, మమ్మల్ని సరిచేయడం కానీ, మమ్మల్ని ఎలాగా నడిపించాలో, ఎలాగ జీవించాలో, ఎలా బ్రతకాలో అని నేర్పిస్తూ వచ్చాడు మా నాన్న మాకు. కాబట్టి మేమెంతో సంతోషిస్తూ ఉన్నాం మా నాన్న బట్టి. మా నాన్న 20 సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని నుంచి విడిచిపెట్టినా కూడా పరలోక సంబంధమైన మా తండ్రి మా అన్నని కానీ నన్ను కానీ మా అక్కను కానీ ఆయన విడిచిపెట్టకుండా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని కాస్త పెంచాడే కానీ ఎక్కడ తగ్గించింది, ఎక్కడ ఆ లోటు అనేది లేదు. మరి మా నాన్న ఉంటే మాకు బాగుండేదేమో, మా నాన్న ఉంటే కొంచెం మమ్మల్ని డెవలప్ చేసాడేమో అని మాకు ఎప్పుడు అనిపించలేదు. కానీ పరలోక సంబంధమైన తండ్రి ఉండి తోడుగా ఉండి ఇంతవరకు సహాయం చేసిన యేసయ్యకు ఒకసారి రెండు చేతులు ఎత్తి ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతను భరించితివే, పక్షిరాజువై, పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతను భరించితివే. యెహోవా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించే పరిశుద్ధుడా యేసయ్యా, నా నిలువెల్ల నిండియు నా మనసారనే సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా, మనసారనే సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. హల్లెలూయా. త్వరగా మనం కొన్ని మాటలు చెప్పుకొని దేవుని వాక్యాన్ని కూడా మనం తొందరగానే ముగించడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు తండ్రి, who is the father? చాలామందికి ఈ లోకంలో తల్లి తండ్రులు ఉన్నారు. అసలు తల్లిదండ్రులు లేకుంటే మనం కూడా లేము. అయితే ఒక తండ్రి గురించి నేను మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నా. I introduce the one father. He is the heavenly father. నేను ఒక తండ్రి గురించి నేను మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నా. ఆయన పరలోకపు తండ్రి. చెప్పండి, ఏ తండ్రి? పరలోకపు తండ్రి. దేవుని వాక్యం ఏముందంటే, అడగండి మీకు ఇస్తాను, తట్టండి మీకు తీస్తాను, వెతకండి మీకు దొరుకుతాను. ఈ లోక సంబంధమైన మీ తండ్రులు మీరు చేపను అడిగితే పామునిస్తారా? రొట్టెని అడిగితే రాతినిస్తారా? ఈ లోక సంబంధమైన తండ్రులే మీకు ఇస్తున్నారు కదా, మీ పరలోక సంబంధమైన తండ్రి మరి ఎక్కువగా మీకు ఈవులను ఇస్తాడు అని. హల్లెలూయా. మన పరలోక సంబంధమైన తండ్రి గురించి మీకు కొన్ని విషయాలు నేను చెప్పాలని ఆశపడతా ఉన్నా. కాబట్టి ఈరోజు కొన్ని విషయాలు మనం చదువుకుందాం త్వర త్వరగా. కీర్తన గ్రంథం 68వ కీర్తన, 68వ కీర్తన 5వ వాక్యం చదువుతారా కొద్దిగా ఫాస్ట్గా ఎవరైనా?
నాకు అక్కడ చదవటానికి కొద్దిగా కష్టంగా ఉంది.
తన పరిశుద్ధాలయమందుండు
తన పరిశుద్ధాలయమందుండు దేవుడు
దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు,
తండ్రి లేని వారికి తండ్రియు,
విధవరాండ్రులకు న్యాయకర్తనై ఉన్నాడు.
విధవరాండ్రకు న్యాయకర్తగా ఉన్నాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభు తండ్రి, మా నాన్నగారు చనిపోయి నాయన తండ్రి 20 సంవత్సరాలు ముగించినప్పటికీ కూడా మీరు మాకు నమ్మదగిన దేవుడుగా ఉండి మమ్మల్ని కాపాడుతూ వస్తున్నారు. అందుని బట్టి స్తోత్రములు. వాక్యము తండ్రి నాయన తండ్రి, మీరు మా పరలోకపు తండ్రి, మా అందరిని కన్న మా తండ్రి, మా బాధ్యతలు భరించేవాడు మీరు ప్రభువ. మీరు మాతో కొన్ని విషయాలు మాట్లాడి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. చెప్తాం ఆమేన్, హల్లెలూయా. చూద్దాం దేవుని యొక్క వాక్యములు మనం గమనిస్తే, చదవమ్మా.
తన పరిశుద్ధాలయమందుండు దేవుడు
పరిశుద్ధ ఆలయమందుండు దేవుడు
తండ్రి లేని వారికి తండ్రియు,
తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఎలా ఉన్నాడు అంటే చాలా మంది అనుకుంటారు దేవుడు దేవుడు. కీర్తన గ్రంథం 11:4 కూడా ఏముంటదంటే, 11వ అధ్యాయం 4వ వాక్యంలో కూడా చూస్తారా మాట? 11:4 చూడండి ఒకసారి ఫాస్ట్గా.
యెహోవా
యెహోవా తన పరిశుద్ధాలయమందు ఉన్నాడు.
ఉన్నాడు.
పరిశుద్ధాలయంలో ఉన్నాడు. పరిశుద్ధాలయమందు ఉన్నటువంటి దేవుడు ఎలా ఉన్నాడంటే తండ్రి లేని వారికి చెప్పండి
తండ్రి అయిన.
తండ్రిగా ఉన్నాడు. ఎవరికైతే తండ్రి లేడో వాళ్ళకి తండ్రిగా ఉన్నాడు. తండ్రి చాలా మందికి లేరు కదా. కొంతమందికి తల్లిదండ్రులు ఉంటారు, కొంతమందికి ఉండరు. కొన్ని రోజుల తర్వాత తల్లిదండ్రులు మనం కోల్పోవాల్సి వస్తుంది. కానీ పరలోకమందుని ఈ తండ్రి ఎట్టున్నాడంటే తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నాడు. చెప్పాను కదా, తండ్రి ఏం చేస్తాడు అంటే తండ్రి మంచం మీద కూర్చొని ఉంటాడు కాదు. తండ్రి తన పిల్లలకు భోజనం పెడతాడు. తండ్రి తన పిల్లల్ని ఆలిస్తాడు, చూసుకుంటాడు, కేర్ చేస్తాడు, టేక్ కేర్ చేస్తాడు. తండ్రి తన బిడ్డల్ని ఏం చేస్తాడంటే కాపాడుతాడు. ఏదైనా వస్తే ఫైట్ చేస్తాడు తండ్రి. కాబట్టి తండ్రి ఎలా ఉన్నాడు మన దేవుడు అంటే తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నాడు. యేసుప్రభు ఎవరు అంటే దేవుడు. దేవుడు అంటే ఆయన తండ్రి మనకు. ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు తండ్రులు కాదు. పౌలు కూడా ఒక మాట అంటాడు, మీకు చాలా మంది కాపర్లు ఉన్నారు కానీ వాళ్ళు తండ్రులు కారు, తండ్రులు లేరు అంటాడు. కాబట్టి తండ్రి ఏం చేస్తాడు? తన పిల్లల గురించి ఆలోచిస్తాడు, పట్టించుకుంటాడు. తండ్రి తన బిడ్డలకు ఏమి ఇవ్వాలో ఇస్తాడు. చివరికి తన ప్రాణాన్నైనా తన బిడ్డ కోసం ఇవ్వడానికి ఇష్టపడతాడు.
ఏదైనా ఇవ్వడానికి ఇష్టపడతాడు. నా బిడ్డ ఉంటే చాలు, నా బిడ్డ బాగుంటే చాలు, నీకోసం ఏమైనా చేస్తానరా అని తండ్రి ఓ తీర్మానం చేస్తాడు. కాబట్టి దేవుడు ఎలా ఉన్నాడంటే, ఆయన దేవుడిగా ఉండి మనల్ని భక్తులుగా ఉండి మీరు భజన చేసుకుంటా ఉండండిరా, మీరు ప్రార్థన చేసుకుంటా ఉండండి, నేను ఇక్కడ కూర్చో ఉంటానని చెప్పేవాడు కాదు. తండ్రి లేని వారికి ఆయన తండ్రిగా ఉన్నాడు. తండ్రి ఏం చేస్తాడో దేవుడు కూడా అది చేస్తాడు. చూడండి, మూడు విషయాలు నేను మీతో చెప్పి తండ్రి గురించి చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను ప్రయత్నం చేస్తాను. అదే కీర్తన గ్రంథం 103వ కీర్తన 13వ వాక్యం ఒకసారి చూడండి. తండ్రి ఎలా ఉన్నాడో దేవుడు ఎలా ఉన్నాడో చూడండి. తండ్రి ఏం చేస్తాడంటే 103వ కీర్తన 13వ వాక్యం చదువుమా.
తండ్రి తన కుమారుల యెడల జాలిపడినట్లు
తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడుతాడు.
యెహోవా తన యందు భయభక్తులు గలవారి యెడల జాలిపడును.
హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడని చెప్పండి? తండ్రి తన కుమారులు ఎడల ఏం చేస్తాడంట? జాలి పడతాడు. ఒకసారి కఠినంగా మాట్లాడినా, సీరియస్గా మాట్లాడినా అవి నిజంగా కోపంతో అన్న మాటలు కాదు. ఏదో అవిధేయత మనం చేయడం వల్ల ఆయన సీరియస్ అవుతాడు తప్ప నిజంగా మన మీద కోపం కానీ కక్ష కానీ నిజమైన తండ్రికి ఉండదు. దేవుడు కూడా ఎలా ఉన్నాడంటే తండ్రి తన బిడ్డల పట్ల జాలి పడతాడంట. అయ్యో పాపం, అయ్యో అనవసరం కొట్టేసానే అని జాలి పడతాడు అనమాట. అనవసరంగా తిట్టేసానే అని జాలి పడతాడు. మొదట సీరియస్గా ఏదైనా అన్నా తర్వాత తండ్రి వెంటనే అనవసరం నా బిడ్డను కొట్టానే లేకపోతే తిట్టానే అని జాలి పడతాడు. తండ్రి ఎలాగైతే తన బిడ్డల పట్ల జాలి పడతాడో దేవుడు తన బిడ్డల పట్ల జాలి చూపిస్తాడంట. ఎవరి పట్ల అంట? ఆయన యందు, అది ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన జాలి చూపిస్తాడు.
భయభక్తులు.
ఆయన కోపం ఎంతసేపు అండి? క్షణం ఉంటది. ఆయన కోపము ఒకే ఒక మూమెంట్లో ఉంటది, తర్వాత అంతా ఆయన కృపే ఉంటది. కాబట్టి దేవుడు ఎలా ఉన్నాడు, తండ్రి ఎలా ఉన్నాడు? తండ్రి ఎలాగైతే జాలి చూపిస్తాడో దేవుడు కూడా మన పట్ల జాలి చూపిస్తున్నాడు. ఆయన పేరు అంతేనా, కరుణా వాత్సల్యం కలిగిన దేవుడు ఆయన. కాబట్టి దేవుడు మన పట్ల జాలి చూపిస్తూ చిన్న కుమారుడు తప్పినప్పుడు మళ్ళా వచ్చినప్పుడు ఎలాగైతే కౌగిట్లో దాచుకొని జాలి చూపిస్తూ వచ్చాడో దేవుడు మన పట్ల జాలి చూపిస్తా ఉన్నాడు. ఈరోజు కూడా దేవుడు మన పట్ల జాలి చూపిస్తా ఉన్నాడు. రేపు కూడా జాలి చూపిస్తా ఉంటాడు. ప్రతిరోజు ఆయన మనం కొత్తగా చూస్తాడనమాట. రోజు కొత్తగా కనిపిస్తాం మనం దేవుడికి. ఆయన నిన్నటి ఆయన జ్ఞాపకం చేసుకోడు, నిన్నేమరా చేసావని అండు. ఈరోజు కొత్తగా ఆయన చూస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే ఆయన జాలి. కాబట్టి తండ్రి ఎలా జాలి పడతాడో దేవుడు కూడా మన పట్ల అలాగా జాలి పడే దేవుడిగా ఉన్నాడు. ఈ లోకంలో చాలా మంది ఉన్నారు కానీ మన పట్ల జాలి చూపించేవాళ్ళు లేరు. అయ్యో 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 పాపం అయ్యో అయ్యో ఎవరంటారు చెప్పండి? తండ్రి జాలి చూపిస్తాడు. ఇంకో మాట చూడండి, 148వ 6వ కీర్తన 9వ వచనంలో చూడండి ఒకసారి. తండ్రి ఏం చేస్తాడు, తన బిడ్డల్ని ఏం చేస్తాడు చూడండి. 146వ కీర్తన 9వ వచనం చదవండి ఒకసారి.
యెహోవా పరదేశులను కాపాడువాడు.
యెహోవా పరదేశములో ఉన్న వారిని కాపాడువాడు.
ఆయన తండ్రి లేని వారిని,
తండ్రి లేని వారిని, విధవరాండ్రను దేవుడు ఏం చేస్తాడంటే తండ్రి లేని వారిని ఏం చేస్తాడంట?
విధవరాండ్రను ఆదరించువాడు.
ఆదరిస్తాడు, ఆదరిస్తాడు, కంఫర్ట్ చేస్తాడు. ఆదరణ మాటల ద్వారానే కాదు, ఆదరణ అన్ని విషయాల్లో ఆయన ఆదరణిస్తాడు. వదిలే వదిలే వాడిని వదిలే. కొన్ని చోట్ల మనం చూస్తాం ఆదరణ కేంద్రాలు అని చూస్తాం. చూసారు ఎప్పుడైనా మీరు? ఆదరణ కేంద్రాలు అంటే ఎవరు లేని వారిని ఆదరిస్తే ఒక కేంద్రం అన్నమాట. It is center for comfort the people. తండ్రి లేని వారికి ఆయన ఆదరణ ఆదరిస్తాడంట, వెధవరాండ్రను ఆదరిస్తాడంట. ఎవరు లేరు, ఆదరించట్లే, ఎవరు పట్టించుకోవట్లా. అలాంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే ఆదరణ కలిగిస్తాడు, ఆదరించేవాడు ఆయన. తండ్రి ఎలాగైతే తన బిడ్డల్ని, తండ్రి లేని వారికి దేవుడు ఆదరించే దేవుడు. ఒకవేళ ఈ లోకంలో నేను చెప్పాను కదా, తల్లిదండ్రులు అందరూ ఉండరు. కొన్ని రోజుల తర్వాత ఈ తల్లిదండ్రులు మనకు కూడా కనిపించరు, ఉన్న వాళ్ళకి ఉండరు, తర్వాత ఉండరు. కాబట్టి తండ్రులు ఒకవేళ ఇక్కడ ఉన్నా, కొంతమంది ఉన్నా లేనట్టుగానే ఉంటారు. మా నాన్న ఉన్నాడు ఏం ప్రయోజనం అండి అనుకుంటారు కొంతమంది. మా నాయన ఉన్నాడు ఏం ప్రయోజనం అండి, ఆయన తాగి తిరుగుతూ ఉంటాడు, వచ్చి నన్ను అడుగుతూ ఉంటాడు బీడీలు డబ్బులేనని. కొడుకుకి తండ్రి పెట్టాలా, తండ్రి వచ్చి కొడుకుని బీడీలు డబ్బులు ఇరా అని అడుగుతాడంట. కాబట్టి ఇట్లాంటి తండ్రులు ఉన్నారనుకోండి. కానీ మన తండ్రి పరలోక తండ్రి అంట. తండ్రి లేని వారిని ఏం చేస్తాడంటే ఆయన ఆదరిస్తాడు, ఆదరిస్తాడు. ఈ కంఫర్టర్స్, అన్ని విషయాల్లో ఆయన ఆదరిస్తాడు. మూడో మాట కూడా చూసి ముచ్చటగా ముగించుకుందాం. ద్వితీయోపదేశకాండం 1:30 చదవండి. ద్వితీయోపదేశకాండం 1:30, ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 30, 30, 31 కూడా ఉంటుంది, చదవండి ఒకసారి. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 30 వాక్యం.
నీకు ముందర నడుచుచున్న నీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
31 చదవండమ్మా. ఐగుప్తులో అరణ్యంలోను మీ కొరకు చేసినట్టు పక్షం యుద్ధం చేయును. మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గములో మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొన్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని.
ఈ చోటికి మీరు వచ్చిన మనుషుడు మీ దేవుడైన యెహోవా మీరెరుగుదురు.
కుమారుని మనుష్యుడు అని ఉంది ఇక్కడ. తండ్రి తన కుమారులను ఎత్తుకున్నట్లుగా.
తండ్రి ఏం చేస్తాడు? తన బిడ్డల్ని ఎత్తుకుంటాడు. ఎప్పుడు మనం నడవలేని పరిస్థితుల మధ్య ఉంటున్నప్పుడు ఆయన ఎత్తుకుంటాడు. చిన్నపిల్లల్ని అయితే ఎత్తుకుంటాడు అనుకోండి. ఇప్పుడు పెద్దోళ్ళు ఏమనుకోండి, ఎవరు ఎత్తుకుంటారు? మా వాడు లేస్తే నన్ను ఎత్తుకోమంటుంటాడు. నన్ను నేను సగం దూరం తీసి దించుతుంటా, ఇంక నడవరా అని. వాడు మళ్ళీ ఎత్తుకోమంటుంటాడు. ఇప్పుడంటే ఎత్తుకుంటాను అనుకోండి, ఇంకొంచెం వయసు వచ్చింది అనుకోండి, ఇంకా ఎత్తుకోను వాడిని నేను, ఎందుకని బరువు అయిపోతాడు నాకు. కాబట్టి తండ్రి తన బిడ్డల్ని ఎత్తుకున్నట్లుగా అక్కడ మనుష్యుడని ఉంది, మనుషుడు తన కుమారుని అంటే తండ్రి తన బిడ్డని ఎత్తుకున్నట్లుగా దేవుడు మనల్ని ఎత్తుకొని నడిపించేవాడు. వాక్యంలో ఏముందంటే, నిన్ను ముదువు వచ్చే వరకు ఎత్తుకునే దేవుడను నేను.
నేనే.
అంటే నువ్వు ముసలాడైపోయినా కూడా నేను ఎత్తుకుంటా, నిన్ను మోస్తానని అర్థం. నీ భారం మోస్తా, నీ భారతం, నీ బాధ్యత నేను భరిస్తా. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు దేశంలో ఆయన ఎత్తుకొని వచ్చాడు. ఆయన ఎత్తుకొని నడిపించుకుంటూ వచ్చాడు. అందుకే 40 సంవత్సరాలు వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంటే, వాళ్ళ చొక్కా మాసిపోలేదంటే, ఇట్లా చూడండి, చెప్పులు మామూలుగా అరిగిపోతుంది. దేవుడే ఎత్తుకొని నడిపించుకుంటా వచ్చాడు. కాబట్టి మన దేవుడు ఎవరంటే మనల్ని ఎత్తుకునేవాడు. హల్లెలూయా. మనం నడవలేనప్పుడు, మన పని అయిపోయినప్పుడు ఆయన మనల్ని ఎత్తుకొని ఆదరించి బలపరిచే దేవుడు. కాబట్టి ఈ మూడు మాటలు మనం చూసినప్పుడు తండ్రి తన బిడ్డల పట్ల ఏం చేస్తాడంటే ఆయన జాలి పడతాడు. తండ్రి తన బిడ్డల్ని ఆదరిస్తాడు. తండ్రి తన బిడ్డల్ని ఏం చేస్తాడంట? ఎత్తుకొని నడిపిస్తాడు. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు ఒకవేళ చేయలేకపోవచ్చు, కానీ పరలోక సంబంధమైన మన తండ్రి మన కొరకు సమస్తమును చేయగలడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను వాక్యం ముగిస్తా ఉన్నాను. మా నాన్నగారు ఉన్నప్పుడు మాకెంతో ఆయన కంఫర్ట్ చేశాడు. ఆయన ఏం చేయాలో చేశాడు, ఎంత కష్టపడాలో ఆయన చివరి ఆయన ఒక్క నిమిషం కూడా ఉండేవాడు కాదు. అంటే పని ఆయన చేయలేకపోయేటప్పుడు కూడా కొద్దిసేపు కొటారులో కూర్చునేవాడు కూడా ఎండకి. మళ్ళీ కొంచెం రీస్టోర్ అయితే, అంటే కొంచెం బలం వస్తే వెంటనే చేస్తూ వచ్చేవాడు. వెంటనే చేస్తూ వచ్చాడు, చెప్తా వచ్చాడు, ఈ పని ఎటు చేసుకోవాలా, ఆ పని ఎటు చేసుకోవాలా, ఇలా చెయ్యాలా, పెందలకండ్లు వేయాలా, నిద్ర వేయాలా, అందరికంటే ముందు పని చేసుకోవాలా అని ఆయన సోమరిపోతు కాదు. ఆయన కష్టపడి పని చేసేవాడు, చేపించేవాడు కూడా కష్టపడి పని చేపించేవాడు, కష్టపడి పని చేసేవాడు, బాగా తినేవాడు, బాగా జోకులు వేసేవాడు, బాగా నిద్రపోయేవాడు. అందరినీ ఇంకా ఇప్పుడు మా నాన్న ఉన్నాడు సేనన్న, ఎంత బాగా హ్యాపీగా అనమాట, ఫ్రెండ్స్ లాగా ఉంటాడు అనమాట బయట వాళ్ళతో. జోకులు భయంకరంగా వేసేవాడు. ఏరోడు మా ఊరు అతను మాకు అతను ఉన్నాడు అన్న, తమ్ముడు నువ్వు ఎన్నో తరగతి అమ్మా అనేవాడు. అంటే నేను 3 శాఖరన్న అంటే, బా ఇంకేంరా 3 అయితే 4 ఉద్యోగం వచ్చేస్తుంది కదా అనేవాడు. నాకు నవలాసి వచ్చేవాడు, 4 ఉద్యోగం ఏందిరా బాబు అని. ఇంకేమరా పక్కన వాళ్ళు అడిగేవాడు, రే 3 2 ఒకట్లు ఎక్కట్రా 2 ఒకట్లు అంటే వాడు 2 ఒకట్ల 2 ఒకట్లు 2 అనేవాడు. బా ఎక్కలేదు నీకు భలే వస్తున్నాయి అనేవాడు. అంటే జోకులు అనమాట, చిన్నపిల్లలతో కూడా జోకులు, ఇంక పెద్దలతో కూడా అంటే తమాషాగా అంతే.
ఇబ్బంది కలిగించే జోకులు కాదు, కానీ చాలా హ్యాపీగా అందరితో కలిసిమెలిసిపోయి తమాషాగా ఉండి చాలా బాగుండేవాడు. అదిగో మా అన్న వచ్చాడు వెంకటన్న, ఆయన వస్తే అన్నం మాత్రం సగం తిని అది ఇచ్చేసేవాడు. వచ్చావా, అందుకో ఆయన తీసుకో తినని. అంటే he loving the people and at the same time communication కానీ ఆయన చాలా ఆదరించేవాడు. కాబట్టి మన పరలోకపు తండ్రి మనల్ని ఇంకనూ ఆదరిస్తాడు. మన లోకంలో ఈ తండ్రులు విడిచిపెట్టినా ఆయన మాత్రం మనం విడిచిపెట్టకుండా ఆయన సహాయం చేస్తూ వస్తాడు. నాకు మా అన్నకు కానీ మా అక్కలకు కానీ దేవుడు గత 20 సంవత్సరాలుగా ఎన్నో మేలు చేస్తానే వస్తున్నాడు, ఇంకా కూడా ఆయన చేస్తాడు. మీరు కూడా మా కొరకు ప్రార్థించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తూ దేవుని వాక్యాన్ని నేను ముగిస్తా ఉన్నా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో పాస్టమ్మ చివరి ప్రార్థన చేస్తాం.